అరే సరే చెప్పురా నువ్వు విలే దగ్గరగా మటగాళ్ళు కబడ్డ కాలే మటగాళ్ళు కబడ్తు లంజాడ ఫెర్యాపో సరే కాదు మాటలు ఎట్లా సార్ అట్లా మాట్లాడుతారు సరే అరే బామ్మరిది పేరు చెప్పరా అని అన్నప్పుడు చెప్పకపోతే ఉద్దమి దాని కాచి పట్టకడే షెడ్డు కంటే తమని తీసుకొని వస్తాయి మా ఊరి నుంచి సరే కాదు సరే బిడ్డ ఇచ్చిన కాడ పోయి అరేంజ్మెంట్ లంజ

అరే బాడ ఇంకోటి పేరు చెప్పరాడిటర్ మర్షిలించర్ ఎడిటర్ వాడు ఎవడో నీ పత్రిక తగ్గి పెట్టిస్తాడా బొమ్మగాలే పెట్టిస్తాను నీ ఎడిటర్ బస్ స్టాండ్ లా ఎందుకు సార్ జిల్లా స్టేట్ మొత్తం సంఘం అందరు అన్ని గ్రూపుల షేర్ చేస్తాం మీ ఫోటోలు ఉన్నాయి దాంట్లో నిన్నటి

సరే సార్ సార్ అది సార్ అది సార్ ఏమైనా ఉంటాయి చెప్పినా కదా సార్ నిన్న కాదు సార్ ఎందుకు సార్ ఇప్పుడు ఇద్దరు పేరు చెప్పినా ఎందుకు సార్ ఇప్పుడు ఎవరు తీసుకెళ్ళి మాకేం తెలుసు ఎవరు తీసుకవారు మాకు ఎట్లా తెలుసు సార్ చెప్పండి ఇంక్వైర్ చేయలేదు కదా మేము చెప్తున్నాం మీరు విలీ చేయాలి కదా మీరు ఎందుకంటే ఇంక్వైరీ చేసి ఎవరి తీసుకోండి సార్ సార్ మట్ట కుట్టిరా అర్ధం గుర్తుండ్రు సార్ అది అది కరెక్ట్ కాదు సార్ మాట్లాడడం అది ఎందుకు సార్ గట్ల మాట్లాడము ఇష్టపడే సార్ అయ్యో సార్ యో సార్ చెప్పేరు నేను సార్ ఎల్లినాము మాట్లాడినాము సరే ఓకే అన్నాడు నెక్స్ట్ డే వెళ్ళాము సరే తెల్లారా అన్నాడు మేము ఇబ్బంది పెట్టాము లేదు సార్ లేదు సార్ ఇబ్బంది లేదు సార్ ఇబ్బంది పెట్టినామంటే దేనికన్నా దానికి రండి సార్ మేము ఇబ్బంది పెట్టలేము కదా సార్ అక్కడ అవును సార్ మరి అది మీరు ఫోన్ చేశారు కదా సార్ ఊకున్నాం కదా సార్ మళ్ళీ ఇదే సార్ ఎందుకు సార్ మర్యాదలు చెప్పకపోతే మీ గుద్దల కారం వంద మందిని తీసుకున్న కానీ గుద్దల కారం పెడతాం సార్ ఇది కరెక్ట్ సార్ ఇట్లా కాదు సార్ చేసుకో కరెక్ట్ బాగా అంటే నేను ఉన్న దగ్గర అస్తా లొకేషన్ పెట్టి చేస్తా ముంగ పెడతా నాడి ఊర్లే కాస్తా నీ ఇంటి కాస్తా నీ భార్య పిల్లలు నీ వాడకట్టుకోమండిపోతాను సార్ అవి కరెక్ట్ కాదు సార్ మాట్లాడడం ఏం సార్ ఇట్లా మాట్లాడుతాడు సార్ మీరు కాదు సార్ ఏ విధంగా మాట్లాడుతుండారు సార్ మీరు భార్య పిల్లల మీరు ఇట్లా మాట్లాడుతాడు సార్ నేను సార్ మీరు కరెక్ట్ సార్ మీరు ఇది కరెక్ట్ కాదు సార్ నేను

బండి తీసేస్తా మీ కుదర ఆరంభం మన పేరు ఏం ప్రోడక్ట్ మరి సార్ సార్ ఇగో ఇద్దరు పేర్లు చెప్పిన కదా సార్ ఇంకొక పేర్లు ఎందుకు సార్ అయిపోయింది కదా సార్ మీరు ఎన్ని మాటలు అన్న తర్వాత నిన్న కూడా ఇన్ని మాటలు అన్నా సార్ ఇది కరెక్ట్ కాదు సార్ చేస్తా అది సార్ లేదు సార్ బిటని ఇచ్చిరా మా కరెక్టే సార్ మీరు చెప్పింది కదా సార్ నేను అయిపోయినా మేము ఒప్పుకున్నాం కదా సార్ మళ్ళీ సార్ ఎన్ని అని మాట్లాడాలను కరెక్ట్ కదా సార్ ఆర్మూర్ పోలీసు ఇద్దరు వాళ్ళు ఏం తీసుకున్నారా అడగరా ఆర్మూర్ పోలీసు ఇద్దరా మేము ఎందుకు ఇద్దాం సార్ మేము చెప్పు మీ స్టేట్ మీ అసోసియేషన్ నెంబర్ పేరు చెప్పు అంటే చెప్పారు దొంగలు లేక వారిపోతారు పేరు చెప్పు సెల్ నెంబర్ చెప్పు వాన్ చెప్పు విన్ చెప్పు బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు పోతారు రాజ మూడు రోజుల నుంచి పానం తింటు ఎవరు తిన్నారు సార్ ఒకసారి మీరు అడగారు మేము ఏమన్నా అన్నామా ఇబ్బంది పెట్టినా మిగతా ఎంత మందికి ఇచ్చిన అంతమంది ఆడ చూడాలి నిలబెట్టి వసూలు చేస్తాం ఏడా నీ గోల్ బంగ్లాకి రమ్మంటే వస్తా నీ పాతా పట్ల రమ్మంటేస్తా కొత్త పట్టణం వస్తా ఆర్మూర్ చౌరస్తాలో వస్తా బైపాస్లో ఆడ ఏది మీ తిరిగట్ చౌరస్తాలో రమ్మంటే మీ ఎమ్మెల్యే గారి ముందు రమ్మంటే మీ పాత సార్ కానీ కొత్త సార్ కానీ మీ పోలీస్ స్టేషన్ ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా ఎంతో వంద మంది తీసుకొని వస్తా సార్ ఫోన్ సార్ ఫోన్ సార్ ఫోన్ అయిపోయింది కదా సార్ మళ్ళీ ఎందుకు సార్ మళ్ళీ నిన్నటికే క్లోజ్ అయిపోయింది కదా సార్ మళ్ళీ ఫోన్ చేసి

మేమేంద ఎప్పుడు చేసినాం సార్ అస్సలు మేము జోలికే పోము జోలికే సార్ దానికి పర్మిషన్ లేదు సార్ పైన రెండింటికి పర్మిషన్ ఉందా లేదా ఒకసారి మీరు అనుకోరు సార్ దానికి ఇప్పుడు ఇల్లుకి పైన జీ ఫోర్ ఫైవ్ పర్మిషన్ లేదు సార్ దానికి అది సార్ మేము పోయి క్యాజువల్ అడిగినాం సార్ సార్ మేము పైసలు అడగలేము యాక్చువల్లీ ఉన్నాదా లేదా సార్ మేము అట్లా ఏం అడగలేము పర్మిషన్ ఉందా లేదా అంటే సార్ ఒకదింతా మాట్లాడడం తర్వాత ఏం సార్ సార్ మేము మేము నువ్వే చెప్పు కష్టం కష్టం ఏం పైసలు పెట్టాలంటే డిమాండ్ మాట్లాడలేము కదా సార్ కాదు సార్ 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 డిమాండ్ కదా కదా ప్రేమతో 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 అడిగినాం మేము పైసలు అడిగితే నేను లేదు కాదంటే ఐదు ఊరుకుంటున్నా 肯定没。